అందరికీ నమస్కారం. ఈరోజు దేశంలో, రాష్ట్రంలో మైనారిటీలు, ముస్లింల గురించి అనేక విషయాలు బహిరంగ చర్చకు వచ్చాయి. అందులో భాగంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు ఖాళీగా ఉన్న ప్రదేశాలకు లీజుకు ఇచ్చి తద్వారా మసీదులకు, దర్గాలకు, వక్ఫ్ బోర్డుకు ఆదాయాన్ని చేకూర్చాలనే ఒక మంచి ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు వారు ఈ రకంగా అందరి అందరూ చూపెట్టండి, ఈ రకంగా అన్యాక్రాంతమైతున్న వక్ఫ్ బోర్డు స్థలాలను అధికారికంగా లీజుకు ఇచ్చి తద్వారాగా ఆదాయాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చి దీంట్లో ఏ కులం వారైనా కానీ, ఏ కంపెనీ వారైనా కానీ, ఏ ఇండివిజువల్స్ అయినా కానీ ఈ టెండర్లో పార్టిసిపేట్ అయ్యి మీకు మీ ఏరియాలో ఉన్న స్థలాలు మాకు ఇవ్వండి, మేము ఈ ఈ యొక్క వ్యాపారం ఇక్కడ మొదలు పెడతాము, పెట్రోల్ బంకులు పెడతాము, లేదా చిన్న వ్యాపారాలు పెడతాము, అగ్రికల్చర్ ల్యాండ్స్ డెవలప్ చేస్తాము అని ముందుకు రండి అని ఈ రకంగా ఒక నోటిఫికేషన్ ఇస్తే కొంతమంది చౌకబారు ప్రకటనలు చేసుకుంటూ ఇది కూడా తప్పుగా దానిని చిత్రీకరించడం ఇది సబబైంది కాదు. ఇది ముస్లింలకు ఎంతో మేలు కలిగి ఆర్థిక వనరులు పెంపొందించుకోవడానికి అవకాశం ఇచ్చిన వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ఫారూక్ గారికి, ముఖ్యంగా షరీఫ్ గారికి మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎప్పుడు మనము మెస్తే తురకమెచ్చు తంతే గాడిదతన్ను అనే ఒక ధోరణిలో మనం ఎప్పుడు ప్ర ప్రవర్తించడం సరైంది కాదని నా ముస్లిం సోదరులకు చెప్తున్నాను. మీరు కొంచెం ఆలోచించి ఇది మంచా చెడ్డా అనేది ఒకసారి మీరు ఆలోచించి ఎవరైతే ముందుకు తీసుకెళ్తున్నారో, ఏ గవ గవర్నమెంట్ అయినా, ఏ ప్రభుత్వం అయినా, ఏ కార్పొరేటర్ అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ మంత్రి అయినా మమ్మల్ని మా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేటప్పుడు దయచేసి పార్టీలకు అతీతంగా సహకరించండి. ఇప్పుడే రాష్ట్ర వక్ఫ్ బోర్డుకు సంబంధించిన అరవై శాతం భూములు గత నలభై ఏండ్లుగా అన్యాక్రాంతమైన విషయం మాకందరికీ తెలిసిందా కాదా? అందులో అనేక పార్టీల వాళ్ళు ఉన్నారు, అనేక మతాల వాళ్ళు ఉన్నారు. ల్యాండ్ గ్రాబర్స్ దగ్గర మనం ఆ ఆ స్థలాలను వెనుక తీసుకోలేని పరిస్థితుల్లో ఈ రోజు ఉంటే మిగిలిన నలభై పర్సెంట్ కూడా అన్యాక్రాంతం కాకూడదనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ గారు ఈ మొదలుపెట్టిన ఈ యొక్క ఈ కృషిని సత్ఫలితం కావాలని మనము అల్లాతో దువా చేయాలని మేము మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మిగతా విషయాల్లో మీరు మీ వైఖరిని మార్పు చేసుకోండి. అనేక మంది కొంతమంది వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తున్నారు, అవగాహన లేకుండా కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది అవగాహనతో వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది పెద్ద పెద్ద కంపెనీల మాదిరిగా ఢిల్లీ నుంచి ఒక సొసైటీ, బాంబే నుంచి ఒక సొసైటీ, బెంగళూరు నుంచి ఒక సొసైటీలు పెట్టుకొని వక్ఫ్ బోర్డుకు సంబంధం లేని వారు కూడా వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదం. బహిరంగ చర్చకు వస్తే అవును, మాకు పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ప్రకారం కూడా మాకు అన్యాయాలు జరిగాయి. ఎక్కువ శాతం nineteen ninety five Waqf act ప్రకారంగానే మాకు అన్యాయాలు జరిగాయి. ఇప్పుడు two thousand twenty four amendment యాక్ట్తో ఏమి లాభము చెందుతుందో ఆచరణలో వచ్చిన తర్వాతే తెలుస్తుంది. కాబట్టి ఇది చాలామంది ముస్లిం పర్సనల్ లా బోర్డ్ లక్షణంగా పార్లమెంటు లో ఉన్న సభ్యులు, ఢిల్లీలో ఉన్న సభ్యులు సుప్రీంకోర్టుకు ఆశ్రయించండి, లా బోర్డు వాళ్ళు సుప్రీంకోర్టుకు ఆశ్రయించండి, ప్రభుత్వాలు చేసింది తప్పని నిరూపించండి. తప్పకుండా ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వస్తుందో దాన్ని అందరూ మనం ఫాలో అవుదాం. తప్పులు అనేది నైన్టీన్ నైంటీ ఫైవ్ యాక్ట్లో కూడా అనేకమైన తప్పులు జరిగాయి. అందరూ కూడా తప్పులు జరిగాయి సవరించండి అని చెప్పి మేము అడిగిన వాళ్ళమే. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రకారం కూడా మాకైతే నైన్టీన్ నైంటీ ఫైవ్ యాక్ట్ పైన కూడా ఆచరణ రాలేదనే బాధ ఉంది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చట్టం కూడా ఆచరణలో అంత ఈజీగా పాలన చేస్తారని కూడా మాకు మాకు అనుమానమే ఉంది. కాకపోతే పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యము, పరిస్థితులను ఎదుర్కొని ముందుకు తీసుకెళ్లే గుణము మాకందరికీ కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇక్కడ సమావేశమైనాం. అనంతపురం పట్టణ జామియా మసీదు, ఈద్గా మసీదు, నూరానీ మసీదు, అనేక మసీదుల ఇమాములు, తర్వాత ఖాజీలు ఇక్కడ వచ్చి అయ్యా ఇది దీనికి మాకు మంచి జరుగుతోంది, ఎవరైనా వ్యతిరేక భావనతో దీన్ని వ్యతిరేకించే వాళ్ళు దయచేసి సమర్థించండి, లేదా బహిరంగ చర్చకు రండి, ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారాగా మాకు న్యాయం జరుగుతుంది, మా కమ్యూనిటీకి న్యాయం జరుగుతుంది. ఈ ఆదాయము కేవలం రాష్ట్ర వక్ఫ్ బోర్డుకు పోదు, ఇది ప్రతి మసీదుకి ప్రతి దర్గాకి ఈ యొక్క ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం పైన కేవలం రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఏడు పర్సెంట్ మాత్రమే వాళ్లకు పన్ను చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి మసీదుకు దర్గాకి ఈ నోటిఫికేషన్ ద్వారాగా తొంభై మూడు శాతం లాభం మనకు వస్తుంది, ఇన్స్టిట్యూషన్స్కి వస్తుంది, కేవలం ఏడు పర్సెంటే వక్ఫ్ బోర్డుకు వస్తుందని తెలియజేస్తూ అనేక మంది లబ్ధిదారులు ఉన్నారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు టెనెంట్స్గా ఎంతోమంది ముస్లింలు ఉన్నారు, ఇతర కులాల వాళ్ళు ఉన్నారు, అందరూ అన్నదమ్ముల మాదిరిగా ఉన్నారు. ఈరోజు దర్గాల్లో పోతే కూడా అందరూ అన్నదమ్ముల మాదిరిగా ఉన్నాము. మసీదు టెనెంట్లుగా ఎంతోమంది అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి మాకు ఏ రకమైన ఇబ్బంది పాలనలో లేదు. కానీ కొంతమంది రెచ్చగొట్టి మసీదుల్లో రాజకీయాలు తీసుకొని రాకూడదని, సంక్షేమానికి ముందు ఉండి సంక్షేమం వైపు మా యొక్క ముస్లిం కమ్యూనిటీని తీసుకువెళ్ళాలని అన్ని పార్టీలకు మేము తెలియజేస్తున్నాం. మేము ప్రతి మసీదు ముతవల్లీలు, దాదాపు నేను రాష్ట్ర ముతవల్లీల సంఘం అధ్యక్షునిగా దాదాపు మూడు వందల మసీదులు రాష్ట్రంలో ఉన్నాయి. ప్రతి మసీదు ఇమాములకు, ముతవల్లీలకు, మేనేజింగ్ కమిటీలకు నేను వినతి చేయడం ఏమంటే, దయచేసి దీనిని సమర్థించండి. ఈ యొక్క నోటిఫికేషన్ను సమర్థించి మీ మీ గ్రామాలలో, మీ మీ మండలాల్లో, మీ మీ నియోజకవర్గాల్లో ఖాళీ స్థలాలను టెండర్ల ద్వారాగా మీ యొక్క స్థలాలను అభివృద్ధి చేసి ల్యాండ్ గ్రాబర్ల చేతిలో పోకుండా మన స్థలాలను మనం కాపాడుకోవడానికి ఇది మంచి అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి మరియు దీనికి సంబంధించిన అందరికీ, ముఖ్యంగా అహ్మద్ షరీఫ్ గారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దయచేసి ఈ అభివృద్ధికి సహకరించమని మాకు ఇక్కడ వచ్చిన మత పెద్దల సమక్షంలో మేము అందరినీ కోరడం జరుగుతోంది. దయచేసి దీన్ని సమర్థించండి. వక్ఫ్ బోర్డు ఆస్తులను వేలం పాటల ద్వారాగా వనరులు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వాలని మరీ మరీ ఈ అవకా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.